Hi friends, welcome to my channel. బాలుతో తాగించి గొడవ చేయించిన నాన్న విషయం డైవర్ట్ చేయాలనుకున్న రోహిణి చెంప చెల్లు మనిపించిన ప్రభావతి షాక్లో శృతి, మీనా, సత్యం, రవి, సురేంద్ర, శోభ. ఇంతకు ఏం జరిగింది? అసలు బాలుని తాగించి గొడవ చేయించి వాళ్ళ నాన్న విషయం డైవర్ట్ చేయాలనుకున్నది రోహిణి అన్న విషయం ప్రభావతికి ఎలా తెలుస్తుంది? ఇదంతా కూడి వీడియోలు చూసి తెలుసుకుందాం. గుండె నిండా గుడిగంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీద చూస్తున్నట్లయితే ఇంకా మౌనికని పిలవడానికి వెళ్ళిన ప్రభావతి ఇటు సత్యానికి అయితే మౌనిక రాదు అని కరాఖండిగా చెప్పేస్తుంది. మౌనికయే చెప్పేసింది అంటే ఎందుకంటే వీళ్ళు అక్కడికి వచ్చిన శృతి వదినతో ఏదో ఒక గొడవ జరుగుతుంది, అప్పుడు ఫంక్షన్ డిస్టర్బ్ అవుతుంది కదా, అన్నయ్య కూడా ఆవేశపడతాడు. అక్కడ అన్నయ్య ఆవేశపడితే అందరికీ కనిపి గొడవ జరుగుతుంది అని తెలుసు కాబట్టి మౌనిక కాస్త ముందుగా ఆలోచించి, నేను రానంత మాత్రాన ఫంక్షన్ ఏమీ ఆగిపోదు కదమ్మా, పర్వాలేదు మీరు వెళ్ళి సంతోషంగా ఫంక్షన్ జరుపుకోండి అని చెప్పి మౌనికాని కాస్త చెప్పి అక్కడి నుంచి పంపించేస్తుంది. అలా పంపించేసరికి మరుసటి రోజు ఉదయాన్నే అందరూ ఫంక్షన్ హాల్కి వెళ్ళిపోతారు. ఇంకా అక్కడ శోభ, సురేంద్ర బయట నిలబడి వచ్చిన వాళ్ళందరికీ ఆహ్వానం తెలుపుతూ పలకరించి ఉంచేసరికి బాలు కూడా నమస్కారం చేసి లోపలికి వెళ్తాడు. అలా వెళ్ళిన తర్వాత బాలు ఏంటి అంత సైలెంట్గా ఉన్నాడు అని చెప్పగానే, ఎంత సైలెంట్గా ఉన్నా మాత్రం నేను గొడవ పెట్టకుండా ఉండను కదా, దానికోసం నేను ప్లాన్ చేశానండి అని ఇద్దరు మనుషుల్ని పెట్టాను, వాళ్ళిద్దరు బాలుని రెచ్చగొడతారు. అలా రెచ్చగొట్టి వాళ్ళ మీదకి బాలు ఖచ్చితంగా గొడవకి దిగుతాడు. అలా దిగేసరికి అప్పుడు బాలు గొడవ చేస్తాడు ఖచ్చితంగా అని, అందుకే బాలుని రావద్దని చెప్పాను అని చెప్పి ఇంకా శోభా సురేంద్ర ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అమ్మ టైం అయిపోతుంది అమ్మ ముహూర్తానికి అని చెప్పి పంతులు గారు పిలవగానే ఆ పంతులు గారు వస్తున్నామని చెప్పి గబగబా లోపలికి వెళ్ళి ఇంకా శృతిని కాస్త రెడీ చేస్తారు. ఇంకా శోభా వాళ్ళైతే రెడీ చేయడానికి వెళ్ళేసరికి, ఎందుకమ్మా ఇన్ని నగలు, నా పెళ్ళ ఏంటి అని చెప్పగానే, పెళ్లికి ఎలాగా మమ్మల్ని పిలవలేదు, నీకు నచ్చినట్టు నచ్చిన వాడితో చేసుకున్నావు, కేవలం ఈ పసుపు తాడు మార్చే ఫంక్షన్ అయినా సరే మాకు నచ్చినట్టు చేయనివ్వు అని చెప్పి మాట్లాడేసరికి సరే అమ్మా నీ ఇష్టమని చెప్పి నగలన్నీ కూడా పెడతారు. అలా పెట్టేసరికి రోహిణి వాళ్ళ నాన్న వచ్చాడా వదినగారు అని చెప్పి ప్రభావతిని అడిగేసరికి ప్రభావతి కాస్త రోహిణిని ఇప్పుడే కనుక్కుంటాను అని చెప్పి అలా దగ్గరికి వెళ్తుంది. రోహిణి దగ్గరికి వెళ్ళేసరికి ఏంటి రోహిణి మీ నాన్న ఎక్కడున్నారు, వచ్చాడా అని చెప్పగానే మా నాన్న ఇంకా రాలేదా ఆంటీ అని చెప్పి అనగానే ఏంటి రోహిణి మీ నాన్న ఖచ్చితంగా రావాలి అని చెప్పావా లేదా, నీ తరపున బంధువులు ఉండాలి కదా, అప్పుడు పెళ్లికైతే ఏదో మనోజ్ చేసా మనోజ్తో చేశాను, ఇక్కడ శృతి వాళ్ళ అమ్మ వాళ్ళ ముందు పరువు పోతుంది, నువ్వు మీ నాన్నని అర్జెంటుగా రమ్మని చెప్పు, ఏదో రకంగా అర్జెంటుగా రావాలి మీ నాన్న అని చెప్పి అనేసరికి సరే అత్తయ్య అని చెప్పి రోహిణి కాస్త చెప్తూ ఉంటుంది. ఎక్కడే నువ్వు పెట్టిన మనిషి ఎక్కడ అని చెప్పగానే మనిషి ఇప్పుడే వస్తాడు బా బాబు కంగారు పడకు అనగానే బాలు ఒక్కడే ఆప్షన్ ఇప్పుడు, వా ఏదో ఒక రకంగా బాలుకి మందు తాగించి బాలుతో గొడవ చేయించాలి, లేదంటే మాత్రం చాలా కష్టమైపోతుంది. బాలు గొడవ చెయ్యకపోతే నాన్న విషయం బయట పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. ఇప్పుడు గనక మా నాన్న రాకపోతే మాత్రం అత్తయ్య గారు అస్సలు ఊరుకోరు అంటూ రోహిణి విద్య ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. శృతి రెడీ అయిపోతుంది. శృతి రెడీ అయిపోయేసరికి ఇంకా శృతిని కాస్త తీసుకొచ్చి ముందు కూర్చోబెట్టి శృతితో ఆ మెడలో ఉన్న పసుపు మంగళసూత్రాలు తీయించేసరికి ఏంటి వదిన ఇవి ఇత్తడి మంగళసూత్రాల అని చెప్పగానే చెప్పాను కదా వదిన అంటూ ఎవరో అంటే శోభకు సంబంధించిన వాళ్ళు కాస్త మాట్లాడతారు. లేచిపోయి పెళ్లి చేసుకున్నారు కదా, బంగారపు సూత్రాలు ఎక్కడ కొనుక్కుంటారు అనగానే బంగారపు సూత్రాలు కూడా మెడలో కట్టలేని వాడి గురించా మీ కూతురు ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. ప్రేమ కథ వదిన ప్రేమ ఎంత చెప్పినా తల్లిదండ్రుల ప్రేమ ముందు ఎవరి ప్రేమ కనిపించదు, ప్రేమించిన వాడే గొప్పగా కనిపిస్తాడు, అందుకే కదా ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది ఎంత చెప్తున్నా వినిపించుకోకుండా అని చెప్పి ఇంకా శోభమ్మ అనేసరికి సర్లే వదిన జరిగిపోయిందేదో జరిగిపోయింది, అది ఎందుకంటే మంగళసూత్రాలు బంగారపి తెప్పించాను, అక్కడ ఇంకో చైన్ కూడా ఉంది బంగారపు తాడు అని, అవి కూడా చేయండి అని చెప్పి సాంప్రదాయంగా జరగాలి, పెళ్లి ఎలాగా మన చేతుల్లో జరగలేదు, కేవలం ఇదైనా సరే సాంప్రదాయంగా జరిపించండి వదిన అని చెప్పి అనగానే అలాగే వదిన అని చెప్పి మొత్తం పసుపు తాడు పసుపు రాసి దానికి మంగళసూత్రాలు అవి అన్నీ రాసి అన్నీ చేసి మంగళసూత్రాన్ని కాస్త పసుపు తాడికి కట్టేసి బాబు రవి అని చెప్పగానే రవి కాస్త వస్తాడు. అలా వచ్చేసరికి ఇది అమ్మాయి మెడలో వేయి బాబు అని చెప్పగానే సరే అని వేసిన తర్వాత దండలు తీసుకురమ్మని చెప్పగానే తెచ్చారు అనగానే.
దండలు తీసుకొని కాస్త ఇవ్వడంతో శృతి రవి దండలు మార్చుకుంటూ ఉంటారు. ఎందుకు మమ్మీ ఇవన్నీ అనగానే ఇంకొకసారి రిసెప్షన్ టైప్లానే ఉంది అని చెప్పి ఇద్దరు కూడా కూర్చొని దండలు మార్చుకున్న తర్వాత ఇంకొక పసుపుతో ఇంకొకటి కూడా తాడు మార్చాలి అని చెప్పావు వదిన, వాళ్ళు ఎక్కడా అని చెప్పి అనేసరికి ఇప్పుడే పిలుస్తానుండండి అని చెప్పి ప్రభావతి కాస్త రోహిణిని పిలవడానికి వెళ్తుంది. ఏం రోహిణి, రెడీ అయ్యావా, మీ నాన్న వస్తున్నాడా అని చెప్పగానే మా వస్తున్నారా అండి అని చెప్పనేసరికి సరే రా బయట అందరూ పిలుస్తున్నారు, మీ నాన్న ఆలస్యంగా వస్తాడని, ముహూర్తాలు ఆలస్యంగా రావు కదా, ముహూర్తం అవుతుంది టైం అవుతుందని రమ్మని చెప్పగానే సరే ఆంటీ రోహిణి అని చెప్పి వస్తుంది. అలా రోహిణి మెడలో ఉన్న పసుపు బంగారపు సూత్రాలు అవి తీసి ఇంకా పసుపు తాడిని గుచ్చి మనోజ్ చేతిన ఇవ్వడంతో మనోజ్ కాస్త దాన్ని వేస్తారు. ఒక పక్క శృతి వాళ్ళు, మరొక పక్క మనోజ్ వాళ్ళు కూర్చొని ఇంకా అందరూ కూడా అక్షింతలు వేసి ఆశీర్వదిస్తారు. అని అలా ఆశీర్వదించగానే జంటలు ఇద్దరుగా లేచి అక్షింతలు వేసి ఆశీర్వాదాలు ఇస్తూ ఉంటారు. అందరూ అలానే వస్తూ ఉంటారు. ఏంటి వదిన, మనం అనుకున్నాము అది అయిపోయింది, ఇది ఇలా అయిపోయింది, రోహిణి వాళ్ళ నాన్న మాత్రం రాలేదు అని చెప్పి మాట్లాడుకుంటూ ఉండేసరికి ఈవిడ ఎందుకు మా నాన్న గురించి పదే పదే అడుగుతుంది, ఈవిడకి వేరే పనేమీ లేదా, ఈవిడని డైవర్ట్ చేయాలని ఆ బాలుని అని చెప్పగానే వచ్చాడే ఆయన అని చెప్పి అనేసరికి ఈ లోపు మీనా కాస్త శృతి దగ్గరికి వచ్చేసరికి ఆ మనిషి కాస్త బాలుని బయటకు తీసుకువెళ్తాడు. ఏంటండి బయటికి తీసుకొచ్చారు, ఎవరు మీరు అని చెప్పగానే బాబు నాకు మందు తాగిందే ఆ ముద్ద దిగదు, కానీ మందు తాగాలి అంటే ఎవరో ఒకలా పక్కని కంపెనీ ఇవ్వాలి, నువ్వేదో తెలిసినట్లు అనిపించావు, అందుకే నువ్వు కంపెనీ ఇస్తావని తీసుకొచ్చాను బాబు అని చెప్పగానే నేను మందు తాగనండి అని చెప్పి అనేసరికి ఏం కాదులే బాబు ఒక నైంటీ తీసుకో అని చెప్పగానే లేదండి నేను మందు తాగను, కావాలంటే ఇక్కడ కొంచెం సేపు నిలబడతాను, మీ కంపెనీ మీరు కంపెనీ ఇస్తాను అని చెప్పగానే సరే అని ఎంత బలవంతం చేసినా బాలు మాత్రం మందు తాగడు. ఆ మనిషి కాస్త మందు తాగేసరికి సరే ఇంకా నేను వస్తాను అని చెప్పి బాలు లోపలికి వస్తూ ఉండగా మీనా వెతుక్కుంటూ బాలు కోసం వస్తుంది. ఎక్కడికి వెళ్ళారండి అనగానే తెలుసున్న మనిషి కనిపిస్తే వెళ్ళాను అని చెప్పి అనేసరికి సరే రండి అని చెప్పి బాలు మీనా ఇద్దరు కూర్చొని ఉంటారు. అలా కూర్చున్న ఉండేసరికి ఇదేంటి ఆయన మళ్ళీ వచ్చేస్తున్నాడు, బాలు కూడా వెంటనే వచ్చేశాడు, బాలు మందు తాగలేదా ఏంటి, బాలుని చూస్తుంటే తాగలేనట్టే ఉందే, ఆయన ఎక్కడున్నాడు అని చెప్పగానే ఉండే ఇప్పుడే తీసుకొస్తాను అంటూ గదిలోకి కాస్త తీసుకొస్తుంది. తీసుకొచ్చేసరికి ఏంటండి ఏం చేశారు, బాలు బాలు అని బాలు చేత మందు తాగించాలి అనగానే లేదమ్మా నా వల్ల కావడం లేదు, ఆ అబ్బాయి ఎంత బలవంతం చేసినా మందు తాగను అని చెప్పేస్తున్నాడు, అందుకే ఇంకా నేను వెళ్తున్నాను అని గదిలోంచి కాస్త వెళ్ళిపోతాడు. ఆ వెళ్ళడం ప్రభావతి చూస్తుంది. ఎవరతను గదిలోకి వచ్చి మరి వెళ్తున్నాడు కొంపతీసి రోహిణి వాళ్ళ నాన్న ఏంటి అనుకుంటూ ప్రభావతి కాస్త రోహిణి వాళ్ళ తలుపు దగ్గరికి వచ్చేసరికి ఇప్పుడు ఏం చేద్దామే, మీ నాన్న రాలేదన్న విషయాన్ని డైవర్ట్ చేయడం కోసం బాలుకి మందు తాగించడానికి మనిషిని పురామాయించమన్నాం కదా, మనిషిని పురామాయించి బాలుని కూడా తీసుకువెళ్ళమన్నావు, కానీ అలా తీసుకెళ్ళలేదు. కానీ బాలు తాగనని భీష్మించి కూర్చుంటే ఇప్పుడు నువ్వేం చేయగలవు అని చెప్పగానే మా నాన్న విషయం డైవర్ట్ చేయాలని ఆ మనిషిని రమ్మని బాలు చేత మందు తాగించాలి అనుకున్నాను, కానీ ఇప్పుడు బాలు మందు తాగకపోతే మా అత్తగారు వచ్చి పదే పదే నన్ను అడుగుతూ ఉంటుంది, మా నాన్న రావడం లేదు అన్న విషయాన్ని ఎలా బయట పెట్టాలి, అసలు మా నాన్న విషయం ఎలా బయట పెట్టాలో ఎలా బయట పెడుతుందో అని కూడా చాలా భయంగా ఉందే అని చెప్పి అనేసరికి ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. ఇప్పుడు ఏం చేద్దామే అసలు అనగానే రెండో ప్రయత్నం చేసి చూద్దామా బాలు విషయంలో అని చెప్పి అనేసరికి బాలు తాగాడే, తాగను అని చెప్తున్నాడు కదా, మరి తాగను అని చెప్పి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండగానే రోహిణి అంటూ గట్టిగా పిలుస్తుంది ప్రభావతి. అలా పిలిచేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మా అత్తగారు ఎప్పుడు వచ్చిందే, కొంపదీసి మన మాటలు గాని వినేసిందా ఏంటి అని చెప్పి అనుకుంటూ ఉండగానే ప్రభావతి కాస్త లోపలికి వెళ్ళి రోహిణి చెంప చెల్లు మనిపిస్తుంది. నువ్వు మీ నాన్న విషయం నా దగ్గర డైవర్ట్ చేయడం కోసం బాలు చేత మందు తాగించి గొడవ చేద్దామనుకున్నావా, అసలు నువ్వు మనిషివేనా? ఇప్పటికే బాలు వల్ల గొడవ జరుగుతుందేమో అని నేను ఎంత టెన్షన్గా ఉన్నాను, అలాంటిది నువ్వే కావాలని మీ నాన్న గురించి బయటపడకుండా ఉండాలని మీ నాన్న రావట్లేదన్న విషయం ఎక్కడ బయట పడుతుందోనన్న భయంతోనే బాలుని కావాలని మందు తాగించాలని చూస్తావా మనిషి చేత అని అనుకుంటూ ఇంత దారుణంగా బాలు విషయంలో ప్రయత్నించడం ఏంటి అని ప్రభావతి షాక్ అయిపోతుంది. కానీ అలా కావాలని మనిషిని పురామయించి బాలు చేత మందు తాగించాల్సిన అవసరం ఏముంది, అసలు నిన్ను వదిలిపెట్టకూడదు అని చెప్పి ప్రభావతి కాస్త రోహిణిని మళ్ళీ చెంప మీద కొడుతూ ఉంటుంది. అది కాదాంటీ అనగానే నువ్వు మాట్లాడకు విద్య, ప్రతి దాంట్లో రోహిణిని వెనకేసుకొస్తున్నావు, అసలు రోహిణి ఇవాళ నాన్న ఎందుకు రాలేదు, రాకుండా ఎందుకు అనుకున్నాడు, రావాలి కదా కూతురు ఫంక్షన్కి అంటే మాత్రం వాళ్ళ నాన్న రాకుండా ఉంటాడా, ఎలా ఊరుకుంటాడు అసలు అని చెప్పడంతో.
ఇదంతా చూస్తుంటే నాకు అనుమానం కలుగుతుంది. నిజంగా మీ నాన్న మలేషియాలో ఉన్నాడా, అసలు నీకు నిజంగా తండ్రి ఉన్నాడా అని అనుమానం వచ్చి కలుగుతుంది. కానీ ఇక్కడ నేనేమి అడగలేను. అడిగితే నా పరువుని నేనే తీసుకున్నదాన్ని అవుతాను. ఇంటికి వెళ్ళిన తర్వాత దాని గురించి మాట్లాడతానని ఏదో ఏమైందో, మీ నాన్న అసలు ఉన్నాడో లేడో అన్న విషయాలు బయటికి వస్తాయి. అప్పుడు చెప్తాను నేను. అప్పటి వరకు ఏం మాట్లాడను. ప్రెజెంట్ మీ నాన్న వస్తున్నాడనే అనుకున్నాను, కానీ రావట్లేదని మీ నాన్న విషయాన్ని బాలు చేత డైవర్ట్ చేయించామన్నావు సుడు, నాకు నీ మీద చాలా కోపంగా ఉంది. ఇంటికి వెళ్ళిన తర్వాత అప్పుడు చెప్తాను నా విశ్వరూపం ఏంటో అని చెప్పి ప్రభావతి కాస్త రోహిణిని బెదిరిస్తూ ఉంటుంది. మరి ఇప్పుడు రోహిణి ఏం చేస్తుంది? ఇంటికి వెళ్ళాక ప్రభావతి నిలదీసి అడిగేసరికి రోహిణి రెచ్చిపోయి అసలు విషయం బయట పెట్టేస్తుందా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్పై ఆల్పై క్లిక్ చేయండి. Thank you friends, thank you for watching.